నంద్యాల గిద్దలూరు రహదారిలో నల్లమల అడవిలోని పచ్చర్ల సమీపంలో మంగళగిరి ఆక్టోపస్ హెడ్ క్వార్టర్స్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహించే ఫరూక్ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. ఆళ్లగడ్డ మండలం పెద్ద కంబలూరు గ్రామానికి చెందిన ఫరూక్ మంగళగిరిలోని ఆక్టోపస్ హెడ్ క్వార్టర్స్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. ఇటీవల సొంత గ్రామమైన పెద్ద కంబలూరు గ్రామానికి వచ్చి రెండు రోజులు ఉన్నారు. ఇంటి నుండి విధులకు వెళ్లారు. విధులకు హాజరు కాకపోవడంతో సిబ్బంది ఇంటికి సమాచారం అందించారు. బంధువులు విధులకు వెళ్లినట్లు తెలపడంతో పోలీసులకు అనుమానం వచ్చి గాలించారు. ఫోన్ ఆధారంగా నల్లమల అడవిలోని పచ్చర్ల సమీపంలో ఫరూక్ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. శవ పరీక్ష కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. నంద్యాలకు చెందిన యువతితో ప్రేమ వ్యవహారం ఉన్నట్లు విమర్శలు ఉన్నాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.